Welcome back to Manamtv. నేను మీ పవన్ బేస్వాడ. కొందరికి నిద్రలో మాట్లాడే అలవాటు ఉంటుంది. నిద్రలో మాటలను వారు మేలుకున్న తర్వాత ప్రస్తావిస్తే నేను అలా మాట్లాడలేదంటూ కొట్టిపారేస్తూ ఉంటారు. నిజానికి అలా నిద్రలో మాట్లాడటాన్ని సోమ్నిలోక్వి అని పిలుస్తారు. చిన్న పిల్లలలో ఇది ఎక్కువగా కనిపిస్తుంది. అయితే పెద్దవాళ్ళలో కూడా సుమారు ఒక 5% మంది నిద్రలో మాట్లాడుతూ ఉంటారట. ఇక నిద్రలో మాట్లాడేవారు కొందరు స్పష్టంగా మాట్లాడుతూ ఉంటారు, మరికొందరేమో కొంత అస్పష్టంగా గొనుగుతూ ఉంటారు. కానీ ఈ మాటలు నిజమవుతాయా లేదా అవి భవిష్యత్తును సూచిస్తాయా అనే ప్రశ్నకు సమాధానం సైన్స్ ఏం చెప్తుందో ఇప్పుడు చూద్దాం. నమ్మకాలు ఏం చెప్తున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక సైన్స్ ప్రకారం చూస్తే నిద్రలో మాట్లాడటం సాధారణంగా మెదడులోని నాన్ ర్యాపిడ్ ఐ మూమెంట్ లేదా ర్యాపిడ్ ఐ మూమెంట్ దశలలో జరుగుతుంది. మెదడులోని ర్యాపిడ్ ఐ మూమెంట్ దశలో మనం కలలు కంటాం. కొన్నిసార్లు ఈ కలల సందర్భంలో మాట్లాడుతూ ఉంటాం కూడా. ఇక ఈ మాటలు తరచూ రోజువారీ జీవితంలోని అనుభవాలు, ఆలోచనలు లేదా ఒత్తిడితో ముడిపడి ఉంటాయి. ఉదాహరణకు ఒక వ్యక్తి రోజంతా ఒక సమస్య గురించే ఆలోచిస్తే నిద్రలో కూడా ఆ సమస్య గురించి మాట్లాడవచ్చు. అయితే ఈ మాటలు భవిష్యత్తును సూచించే శక్తి కలిగి ఉంటాయని ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు లేవు. అవి సబ్కాన్షియస్ మనసులోని ఆలోచనలు లేదా కలలలోని సంభాషణల ప్రతిబింబాలు మాత్రమే. ఇక కొన్నిసార్లు నిద్రలో చెప్పిన మాటలు యాదృచ్ఛికంగా భవిష్యత్తు సంఘటనలతో సరిపోలితే అది కేవలం కోఇన్సిడెన్స్ మాత్రమే అని సైన్స్ చెప్తుంది. ఇక మన నమ్మకాల విషయానికి వద్దాం. మన నమ్మకాల ప్రకారం నిద్రలో మాట్లాడటం గురించి కొన్ని సాంస్కృతిక నమ్మకాలు ఉన్నాయి. కొందరు నిద్రలో చెప్పే మాటలు నిజమని నమ్ముతుంటారు. ఎందుకంటే నిద్రలో వ్యక్తి సబ్కాన్షియస్ మనసు బయటపడుతుందని భావిస్తున్నారు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఒకరు నిద్రలో ఏదైనా జరుగుతుందని చెప్తే అది నిజమైందనే కథలు వినిపిస్తూ ఉంటాయి. ఈ నమ్మకం వెనుక ఆధ్యాత్మిక లేదా జానపద విశ్వాసాలు ఉండవచ్చు. ఇవి నిద్రలో ఉన్నప్పుడు మనసు భవిష్యత్తును చూడగలదని చెప్తున్నాయి. ఇక ఉదాహరణకు కొందరు నిద్రలో మాట్లాడే మాటలను దైవ సంకేతాలుగా లేదా ముందస్తు హెచ్చరికలుగా పరిగణిస్తూ ఉంటారు. అయితే ఈ నమ్మకాలకు శాస్త్రీయ ఆధారమే లేదు. అవి తరచూ యాదృచ్ఛిక సంఘటనలపై ఆధారపడి ఉంటాయి. మొత్తానికి నిద్రలో మాట్లాడే మాటలు నిజమవ్వవు. సైన్స్ ప్రకారం అవి కలలు, రోజువారీ ఆలోచనలు లేదా సబ్కాన్షియస్ మనసు యొక్క యాదృచ్ఛిక వ్యక్తీకరణలు మాత్రమే. ఇక వీటికి భవిష్యత్తును సూచించే శక్తి ఏమాత్రం లేదు. సమాజంలోని కొన్ని నమ్మకాలు వీటిని నిజమని భావించినప్పటికీ అవి శాస్త్రీయ ఆధారం లేని సాంస్కృతిక విశ్వాసాలు మాత్రమే. మరి మీరు ఎప్పుడైనా నిద్రలో మాట్లాడిన సంఘటనలు ఏమైనా ఫేస్ చేశారా? అలా మాట్లాడిన మాటలు నిజ జీవితంలో ఎప్పుడైనా ఎదురయ్యాయా? ఇలాంటి అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలపండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.